Anupama Parameswaran Telugu cinema అభిమానులకు ఇప్పుడు పరిచయం అవసరం లేని పేరు. ఆ ఆ సినిమాలో గయ్యాళిగా కనిపించిన తెలుగు ప్రేమం సినిమాతో కుర్రాళ్ల మనసులు కొల్లగొట్టింది ఈ కేరళ కుట్టి. ఇప్పుడు శతమానం భవతితో మరో హిట్టు కొట్టి గోల్డెన్ లెగ్ అనిపించుకుంది. ఈ అమ్మడు ఇప్పుడు ఏకంగా మెగా ఫ్యామిలీ సినిమాలోనే ఛాన్స్ కొట్టేసి అందరి దృష్టిని ఆకర్షించింది. జుట్టు విరబోసుకొని తనకంటూ ఓ ప్రత్యేకమైన స్టైల్ని ఏర్పాటు చేసుకుని టాలీవుడ్లో చోటు సంపాదించింది అనుపమ. మలయాళం ప్రేమం తెలుగులో తీసేటప్పుడు అందులో ప్రధాన పాత్ర పోషించిన పల్లవిని మార్చి శృతి హాసన్ని తీసుకున్నారు. కానీ అనుపమను మాత్రం మార్చడానికి ఇష్టపడలేదు దర్శక నిర్మాతలు. అందుకు ప్రధాన కారణం ఆమె స్టైలే. ప్రేమం పెద్ద హిట్ అయింది. నాగ చైతన్యకు కొత్త ఊపునిచ్చింది ఈ సినిమా. ఆ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తన ఆ ఆ సినిమాలో అనుపమలోని నెగిటివ్ కోణాన్ని వాడుకున్నాడు. దీంతో తాను ఎలాంటి పాత్రనైనా చేయగలనని నిరూపించుకుంది అనుపమ. అంతవరకు తెలుగులో చేసినవి రెండే సినిమాలు, అందులోనూ చిన్న పాత్రలే. అయినా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న అనుపమ లక్కీ ఛాన్స్ కొట్టేసింది. అదే శతమానం భవతిలో అవకాశం. తాను పూర్తిస్థాయి హీరోయిన్గా యాక్ట్ చేయగలనని, అందచందాలతో ఆకట్టుకోగలనని ఈ సినిమాతో నిరూపించుకుంది. సంక్రాంతి బరిలో రెండు భారీ సినిమాలు ఖైదీ నెంబర్ 150, గౌతమిపుత్ర శాతకర్ణి ఉన్న shatamanam bhavati కూడా తన ఉనికిని చాటుకుంది. అందుకు అనుపమ కూడా ప్రధాన కారణమని, ఆమెది గోల్డెన్ లెగ్ అని అంటున్నారు విశ్లేషకులు. శతమానం భవతిలో ఆమె నటనను చూసి దర్శకుడు సుకుమార్ తన తర్వాతి సినిమాలో ఆమెను హీరోయిన్గా ఎంచుకున్నాడట. ఇందులో హీరో ఎవరో తెలుసా? Mega power star Ram Charan. ఈ సినిమా అవకాశం వచ్చిన వెంటనే అనుపమ ఓ కఠిన నిర్ణయం తీసుకుందట. అదేంటంటే ఇక మీదట చిన్న చిన్న క్యారెక్టర్లు చేయకూడదని, చేస్తే గీస్తే హీరోయిన్గానే చేస్తుందట. అది కూడా ఎప్పుడో తెలుసా? సుకుమార్ రామ్ చరణ్ సినిమా పూర్తయ్యాకేనట. ఆ సినిమా హిట్ అయితే అనుపమ తెలుగులో నంబర్ 1 అయిపోతుందనడంలో సందేహం లేదు. ఒకవేళ హిట్ కాకపోయినా అగ్ర హీరోల సరసన అవకాశాలు వస్తాయి కాబట్టి అనుపమ కూడా అగ్ర హీరోయిన్ అయిపోతుంది. All the best to Anupama.